30వ వార్డు నుండి లీడర్ అభ్యర్థిగా మా భార్య వెన్న లక్ష్మిని నిలబెట్టినాము. అయితే ఇంతకుముందు మేము ఇక్కడ కౌన్సిలర్గా చేసినాం, సర్పంచ్ కూడా చేసినాము. మరి మేము చేసిన అభివృద్ధి ఉంది. ఈరోజు వరకు మేము చెప్పేదానికంటే మీరు పబ్లిక్ ద్వారా మీ సర్వేల ద్వారా తెలుసుకుంటే మీకే తెలుస్తుంది. ఆ రోజుల మేము మోరీలు కానీ, సీసీ రోడ్లు కానీ, పెన్షన్లు కానీ, వీధి దీపాలు, ట్రాన్స్ఫార్మర్లు కూడా మేమే ఎక్కడికెక్కడ ఏర్పాటు చేసాం అప్పుడు. ఇంకొకటి మంచినీళ్ళ సమస్య, ఎవరు అడిగితే వాళ్ళకు నల్ల కలెక్షన్లు ఫ్రీ ఇచ్చినాం. ఈ రోజు వరకు కూడా జనాల్లో మాకు ఆ మంచి పేరు ఉంది. సరే, ఇంకా మిగతా పార్టీల గురించి మనం, అభ్యర్థుల గురించి మనం ఎందుకు చెప్పుకోవాలి. ఈరోజు మేము ఇండిపెండెంట్గా నిలవడానికి కారణము ఈ వార్డు ప్రజలే. వాళ్ళే మనల్ని పార్టీ టికెట్లతో మనకు అవసరం లేదు, వ్యక్తిగతంగా మీరు కావాలి, మీరు చేసిన పనులే ఉన్నవి, మీరు నిలబడండి అని చెప్పేసి, స్వతంత్ర అభ్యర్థిగా మీరు పోటీ చేయండి అని చెప్పేసి వాళ్ళు మాకిచ్చిన ఆ బలం, ఆ నమ్మకంతో మేము ఈరోజు పోటీ చేస్తున్నాం. మేము ప్రతి ఇంట్లో ఈరోజు మేము ఓటు తీసుకొస్తామన్న నమ్మకం ఎందుకు ఉందంటే, గతంలో మేము చేసిన పనులు, ఆ అభివృద్ధే మనల్ని ఈరోజు విజయం వైపు నడిపిస్తుంది. మేము ఎవరికి ఎవరితోనో బదలంలా లేము, ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించిన అటువంటిది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇప్పుడు కూడా వీధిలో ఉన్నటువంటి సమస్యలు ఎలాంటిదైనా సరే నేను ముందుకొచ్చి అర్ధరాత్రి కూడా పిలిస్తే ముందుకొచ్చి ఏ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి మాటిస్తున్నాం. ఎందుకంటే మాకు ప్రజల మీద ఉన్న ఆ గౌరవం మాకు ఈరోజు ఇచ్చిండ్రు. మీరు పోటీ చేయండి అని చెప్పేసి ఒక ఇండిపెండెంట్ అభ్యర్థికి మరి ఎవరైనా చెప్తారో లేదో కానీ మాకైతే చెప్పిండ్రు, అన్నా నువ్వేం చేసి నువ్వు నిలబడు, మేమున్నాం, నిన్ను గెలిపించుకుంటామని చెప్పేసి. కాబట్టి వాళ్ళ మీద నమ్మకం పోటీ మేము ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్నాం. కాంగ్రెస్ కాదు, ఆ ఎమ్మెల్యే కాదు, ఇంకొకడు కాదు, ఎవడో రెడ్డి వర్గం అయింది ఈరోజు సురేందర్ రెడ్డి, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి మొత్తం ఏదేదో అనుకుంటున్నాను, నేను ఎమ్మెల్యే అనుకుంటున్నాను. మహబూబ్ నగర్ పట్టణంలో ఈరోజు ఎమ్మెల్యే, ఇప్పుడు ఇంతకుముందు ఎవరైనా ఒకడే ఉంటుండే ఎమ్మెల్యే అని చెప్పడానికి, ఈరోజు 30 మంది అయినరు. ఈరోజు 30 మంది ఎమ్మెల్యే అయినారు మహబూబ్ నగర్లో. ప్రతి ఒక్కడు ఏమైనా కూడా ఎమ్మెల్యేలు అయినరు. మొన్న ఎంపీ ఎలక్షన్లో కొద్ది దానం దాచుకున్నారు. అలాంటి డబ్బు ఈరోజు అక్కడ 11వ వార్డులో ఇది చేస్తున్నారు. ఇక్కడ ఇదే ఇంతకుముందు 11వ వార్డులో ఉన్నటువంటి గిరి అమ్ముడు పోయిండు, సురేందర్ రెడ్డికి అమ్ముడు పోయి అతను ఇచ్చిన డబ్బే ఇక్కడ ఈరోజు 30వ వార్డులో పంచుతున్నాడు. అది వాళ్ళ డబ్బు కాదు అది. కాబట్టి ప్రజలు ఇది తెలుసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమైనా డబ్బులు ఇస్తున్నారంటే అది మొన్న ఎంపీ ఎలక్షన్లో దాచుకున్నటువంటి డబ్బు, సురేందర్ రెడ్డి ఇస్తున్నటువంటి డబ్బు. కాబట్టి ప్రజలు ఒకటి బాగా గమనించాలి. వాళ్ళు ఇచ్చే డబ్బు ఎక్కడిదనేది మీకు తెలియదు కాబట్టి నేను చెప్పింది నిజమో కాదో సర్వేల ద్వారా తెలుసుకోండి. కాబట్టి అయినా కూడా అవన్నీ మనకు ఎందుకు, మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాం. మన వార్డులో ఉన్నటువంటి సమస్యలు ఎలాంటి సమస్య అయినా చెప్పి నేను పరిష్కారం మేము చేస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాం. మా వార్డు నెంబరు 30, మా స్వతంత్ర అభ్యర్థి గుర్తు సిలిండరు. మరి మీరు అందరూ చెప్పడం వల్లనే మేము ఈరోజు పోటీ చేయడం జరిగింది. ఈరోజు పార్టీలకు అతీతంగా మీరు మాకు స్వతంత్ర అభ్యర్థికి సిలిండర్ గుర్తుకు ఓటు వేసి మనం గెలిపించవలసిందిగా మేము 30వ వార్డు ప్రజలందరినీ కోరుకుంటున్నాం.